హలో ఫ్రెండ్స్, ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా పండగలు పండగలకైనా మామిడాకుతోనే ప్రారంభమవుతుందండి. ఆ మామిడాకు కడితేనే ఇంటికి కళ అనేది వస్తుంది. మనం ఈ మామిడాకుల కోసం హైబ్రిడ్ మొక్కల్ని పెంచనవసరం లేదండి. మనం మామిడి పళ్ళు తిన్న తర్వాత ఆ టెంకల్ని నాటినా కూడా మొక్కలు వస్తాయి. వీటిల్లో చిన్న రసాలు, పెద్ద రసాలు, పునాస, తోతాపురి ఇవన్నీ కూడా టెంకెలు నాటానండి. అవి మొక్కలు వచ్చాయండి, చూపిద్దామని. ఇదిగోండి, ఈ విధంగా వచ్చాయి. ఇవి తీసుకెళ్ళి విడివిడిగా కుండీలో పెడితే మనం మామిడాకు కోసం ఎవ్వరింటికి వెళ్ళనవసరం లేదండి. ఇవి కాస్తేనా మూడు నాలుగు సంవత్సరాల తర్వాత కాస్తాయండి. మనం కాయలే కావాలంటే హైబ్రిడ్ మొక్కలు కొనుక్కోవటమే నర్సరీకి వెళ్ళి. చూడండి, ఇంకా వచ్చాయి మొక్కలు. చూడండి, ఇవి కూడా నాలుగు సంవత్సరాల మొక్కలండి. కాసిన కాయపోయినా ఎవరింటికి వెళ్లకుండా మామిడాకు కోసం ఉపయోగించవచ్చు. Thank you very much friends.